అన్నది అందరూ చూసిండ్రు అందుకనే మరి వాళ్ళ ఒట్టుతో బుద్ధి చెప్పిండ్రు ప్రజలు అయినా కానీ ఆగట్లేరు ఎందుకంటే వాళ్ళకి మరి ఫ్రస్ట్రేషన్ అనుకుంటా ఓడిపోయిన ఫ్రస్టేషన్ తోటి ఇవన్నీ మాట్లాడుతున్నారు కానీ ఇప్పటికే మా ప్రభుత్వము రెండు పథకాలను అమలు పరిచింది అది కూడా ఇప్పుడు ఒక అప్పుల కుప్పలా ఉంది మన రాష్ట్రం అయినా గానీ వెనక అడుగేయకుండా మా పెద్దలు ఒక రెండు ప్రవేశపెట్టింది ఇప్పటికే మరి రాబోయే రోజులలో ఆ మిగతా గ్యారెంటీలు కూడా తప్పకుండా ప్రతి ఒక్కటి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా గానీ ఎంత కష్టం వచ్చినా గానీ మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకి చేయుతనియడానికే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఒకప్పుడు ప్రజలు ఎవరు ఇంత స్వేచ్ఛగా ఉన్నట్టు అనిపించలేదు ఇప్పుడు ఒక స్వాతంత్రం వచ్చిన విధంగా భావిస్తున్నారు ముఖ్యంగా ఇక్కడ మా పాలకుర్తిలో అయితే మరి ఆ రైతు బంధు కూడా దాదాపు చాలా మందికి పడ్డది ఒక డెబ్బై శాతం దాకా పడి ఉండవచ్చు తప్పకుండా డెబ్బై డెబ్బై శాతం దాకా పడ్డది మిగతాది కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఇంకేదైనా ఉన్నా గానీ అందరికీ పడుతుంది వాళ్ళకి ఇప్పుడు మరి అంటే ఏమి చేయాలో తోచకుండా ఇవన్నీ విమర్శిస్తున్నారు రెండు నెలలు నిండా రెండు నెలలు అంటే రెండు నెలలు కూడా కాలేదు అప్పుడే బయలుదేరిండ్రు మా పైన బుర్ద చెల్లడానికి తప్పకుండా ప్రజలు మళ్ళీ బుద్ధి చెప్తారు రాబోయే ఎన్నికలలో ప్రజలు చూపిస్తారు ఇప్పుడు ఏంటంటే వాళ్ళంతే రాబోయే ఎన్నికలలో మళ్ళీ ప్రజలని మభ్యపెట్టి మళ్ళీ అటువైపు లాగే ప్రయత్నాలలో ఉన్నది తప్ప ఇంకేదో మంచి చేయాలన్న ఉద్దేశంతో కాదు మరి మా పార్టీ నాయకులను అంటే మటుకు మేము ఊరుకునేది